అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న కుప్ప వచ్చేసి పసుపు కుప్ప. ఇలా విత్తనం కోసం అయితే పెట్టుకున్నాము చూడండి. మేము పండించుకున్న పసుపు మూడు ఎకరాలు పండించాలి అనుకుంటున్నాము ఇప్పుడు ఈ సంవత్సరము. దానికోసము ఈ కుప్ప సరిపోకపో సరిపోకపోతే దా సరిపోదని దానికోసమే మళ్ళీ పసుపు అయితే కొనుక్కొని తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఈ విధంగా పక్కనే కుప్ప వేసుకున్నాము చూడండి. పసుపు విత్తన పసుపు పుట్టి వచ్చేసి ఏడు వేల రూపాయలు, అంటే మనకు వచ్చేసి మూడు వందల కేజీలు అయితే వేశారు. కొన్ని చోట్ల అయితే రెండు వందల ఎనభై కేజీలు కూడా ఉంటుంది. అంటే ధర కొంచెము అటు ఇటు ఉంటుంది. అలాగే ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు కూడా పచ్చి పసుపు అయితే కొనుక్కొని తెచ్చుకున్నారు. పసుపు అయితే చాలా బాగుంది. వాళ్ళ వాళ్ళది కూడా మాకంటే కూడా వాళ్ళదే చాలా బాగుంది. సరే, ఇప్పుడైతే మూడు ఎకరాలకు తక్కువ పడుతుంది అని దానికోసం అయితే తక్కువ పడుతుందని అక్కడ తెచ్చి పెట్టుకున్నాము చూడండి. పసుపు ఎప్పుడు కూడా గాలి అయితే లోపలికి దూరకూడదు. లోపల వచ్చేసి వేపాకు వేసేసిన తర్వాత కొమ్మలు కొమ్మలు మొత్తము వేపాకు వేసేసి, అలాగే ఈ పసుపు ఆకు ఉంది కదా, ఎండిపోయినటువంటి పసుపు ఆకు బాగా నీళ్లు చల్లేసి తడి నీళ్లు చల్లేసిన తర్వాత, లేదనుకుంటే తొట్టులో లేదా లేదనుకుంటే కాలువలో నీళ్ళు పోతుంటాయి కదా, అక్కడ బాగా ఉంచేసిన తర్వాత నీళ్ళు మొత్తము ఆరిపోయిన తీసేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఈ విధంగా వేపాకు వేసిన తర్వాత పసుపు ఆకు మొత్తము వేసేసి కప్పేసి ఈ విధంగా పచ్చిపేడ నీళ్ళలో బాగా కరిగించేసి ఈ విధంగా చల్లుకోవాలి. ఇక్కడే కానీ గ్యాప్ అయితే బొక్కలు కానీ గాలి అయితే వెళ్ళకూడదు. అలాగే కొంచెము మట్టి ఉంటే మట్టి కూడా పైన లైట్గా పొడి పొడి ఉన్నటువంటి మట్టి అప్పుడు పచ్చిగా ఉంటుంది కదా, తడిగా ఉన్నప్పుడు ఈ విధంగా మట్టి అయితే వేసేస్తే ఎక్కడే కానీ గ్యాప్ ఉండకుండా ఉంటుంది. ఈ మాదిరిగా చేసుకుంటే మొలకలు బాగా వస్తాయి. అలాగే ఈ పసుపు కొనుక్కొని తీసుకొని వచ్చిన తర్వాత మేము కుప్ప అయితే వేసుకున్నాము. డైరెక్ట్గా కుప్ప వేసుకొని ఒక మూడు నాలుగు రోజులు అలాగే పెట్టేసిన తర్వాత చెక్ చేసాం. చెక్ చేసిన తర్వాత అక్కడక్కడ పసుపు కొమ్ములు అయితే ఎండిపోయినాయి. అలాగే అక్కడక్కడ ఇక్కడ ఒక చోట పసుపు కుళ్ళిపోయినటువంటి పసుపు కూడా కుళ్ళిపోయింది కూడా. అవి మొత్తము ఏరేసిన తర్వాత మళ్ళా ఏరేసి కుప్ప మొత్తము మార్చేసి మొత్తము అక్కడ ఉన్నటువంటి మొత్తము ఏరేసిన తర్వాత కుప్ప మార్చుకొని మళ్ళీ దాంట్లోనే వేసుకొని ఈ విధంగా అయితే వేసుకున్నాము. ఒకసారి ఇక్కడ రండి చూపిస్తాను. ఇక్కడ రండి. ఈ విధంగా ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా వేసుకున్నాము చూడండి. అలాగే మట్టి కూడా పైన పైన తడి ఉన్నప్పుడే చల్లేసాను. ఈ విధంగా ఏడు వేలు పెట్టి తీసుకొచ్చాను. ఇదైతే పండించుకునేటివి. అంటే మార్కెట్లో ధరను బట్టి ఆ పచ్చి పసుపు రేటు కూడా, విత్తన పసుపు రేటు కూడా అలాగే ఉంటుంది. అంటే మేము అమ్మినప్పుడు పదివేలు రూపాయలు, తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు ఆ విధంగా ధర అయితే పోయిందన్నమాట మార్కెట్ యార్డులో. దాన్ని బట్టే అంటే మార్కెట్ యార్డులో ఇప్పుడు మనం మేము కొనే కొనేటప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఆ మాదిరి ఉన్నప్పుడు మేము తీసుకొచ్చాము ఇది. అందుకనేసి ఏడు వేల రూపాయలు, ఇంకా పన్నెండు వేల రూపాయలు పోయినప్పుడు ఆరు వేలు కూడా తీసుకొచ్చారు. పసుపు బాగుంది. ఇక్కడ ఒక చోట దెబ్బతిన్నవి అన్నీ మొత్తము ఏరేసి కొంచెం షార్ట్ వీడియోలు కూడా చూపించాను చూడండి. ఈ సంవత్సరము మూడు ఎకరాలు పండించాలి అని నమ్మ పండించాలి అనే దానికోసమే కుప్ప అయితే వేసుకున్నాము. దీనికంటే ముందు ఒక ఎకరా ముప్పై సెంట్లు అలా వేసాము. సుమారుగా నలభై మూడు క్వింటాలు అయితే పసుపు అమ్మాము. కొమ్ములు కానీ మండాలు కానీ మొత్తము. అలాగే అవి అమ్మేసిన తర్వాత మిగిలిన మిగిలిన పసుపు ఇది వచ్చేసి అక్కడ చూడండి, ఈ పెద్ద కుప్ప ఇది మిగిలింది. అదైతే ఏరేసి మొత్తము మంచి మంచి పెద్ద కొమ్ములు అయితే పెట్టుకొని మొత్తం ఏరేసి ఈ విధంగా పెట్టుకున్నాము. చూశారు కదండి, ఈ విధంగా అయితే పెట్టుకుంటాము. పెట్టుకొని మంచి మొలకలు అన్నీ మొత్తం మొత్తం వచ్చే వచ్చిన తర్వాత మొత్తం వచ్చేసాయి రెండు నెలలకు తర్వాత. ఇప్పుడు మే, జూను లేదనుకుంటే జూలై జూలై పదహైదో తేదీన, లేదనుకుంటే జూలై మొదటి వారంలో అయితే తీసేస్తాము. లేదనుకుంటే జూను చివరి వారంలో కూడా తీసేసి పంట అయితే పండించుకుంటాము. పసుపు పంట చాలా అంటే పెద్ద పంటే. అలాగే ఇందు ఇది పసుపు పంటకు వచ్చేసి ఖర్చులు అనేవి ఎక్కువ ఉంటాయి. ఆర్థికంగా కొంచెం ఆర్థికంగా ఉన్న వాళ్ళైతే పసుపు పంట పండించుకోండి. ఇంకా వేరే పంట అన్ని పంటల కంటే కూడా ఈ సంవత్సరము చాలా పంటలు చూశాను. అంటే వరి కానీ, వేరుశనగ కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, ఏ పంట చూ ఏ పంట అయినా మీరు చూసుకోండి. ఈ సంవత్సరంలో వచ్చేసి పసుపు పంటలోనే కొంచెము రైతులకు ఆదాయం అయితే వచ్చింది. డిమాండ్ ఉండడం వల్ల, అలాగే డిమాండ్ ఉండడం వల్ల ఇంకా పసుపు కూడా కొందరైతే తక్కువ పండించడం వల్ల, డిమాండ్ ఉండడం వల్ల పసుపుకైతే మంచి ధరలు వచ్చాయి. అలాగే పసుపు కూడా మంచి దిగుబడితో పండింది. అందువల్లే ఈ సంవత్సరం అయితే రైతులకు చాలా వరకు ఆదాయం అయితే వచ్చింది. అంటే ఎకరాకు తప్పకుండా ఇరవై ఐదు క్వింటాళ్ళు పైనే పండించుకోవాలి. అంత మంచి దిగుబడితో పండించుకుంటేనే ఈ పసుపులో వచ్చేసి ఆదాయం అనేది ఆదాయం అనేది కనబడుతుంది. ఇంకా ఇరవై క్వింటాళ్ళు అలాగైతే ఆదాయం అయితే అసలు ఏం కనపడదు. ఒక ఎకరాకు ఖర్చు వచ్చేసి సుమారుగా లక్ష నలభై వేల నుండి లక్ష అరవై వేల వరకు ఖర్చు వస్తుంది. అందుకోసమే కొంచెము ఆర్థికంగా ఉన్నవాళ్ళు మంచి భూములు పండించుకోవాలి. ఓకే అండి, చూశారు కదండి, మొత్తము కుప్ప అయితే ఇప్పుడు వేసుకున్నాము. ఒక రెండు నెలలు లేదనుకుంటే ఒకన్నర నెల ఈ మాదిరిగా పెట్టుకొని మొలకలు బయటకు వస్తాయి. అవి వచ్చేసిన తర్వాత చూసుకొని బాగా ఇప్పుడు ఎరువు కూడా అంటే దేంట్లో అయితే పసుపు పండిస్తున్నామో దాంట్లో వచ్చేసి ఎరువు కూడా కుప్పలు కుప్పలు వేసి పెట్టుకున్నాము. సేద్యాలు కూడా చేసి పెట్టాము. ఐదు మడకలు ఈ విధంగా చేసి పెట్టుకున్నాము. ఇవన్నీ మళ్ళీ తర్వాత కొంచెము జూను మే జూన్ చివరి వారం లేదనుకుంటే జూలై మొదటి వారంలో అయితే వేసుకుంటాము. ఓకే అండి, బాయ్ అండి. చూశారు కదండి, ఈ స్టూడియోలో కలుస్తాను. పసుపులు అయితే చాలా బెటర్. వరి కంటే వరిలో అయితే పెద్దగా చాలామంది రైతులకు ఒక రూపాయి కూడా దొరకలేదు లాభం అయితే. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో అది తెలియజేస్తాను. చూశారు కదండి, ఈ కుప్ప అయితే ఈ విధంగా అయితే వేసుకుంటాము. బాయ్.